అన్న అంటే అండగా నిలబడుతూ తన వర్గాన్ని కాపాడుకున్న ఆనం కుటుంబాన్ని నుంచి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, రంగమయూర్ గారు, అలాగే దినేష్ గారు, నూడా చైర్మన్ మన శ్రీనివాసులు అన్నకి పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఇంతమంది పెద్దల సమక్షంలో వేదికపై మాట్లాడే అవకాశం కల్పించిన నా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో సునామీ పుట్టినరోజు. చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తామంటూ కల్మషం లేని మనస్సుతో, కల్పితాలు లేని భావజాలాలతో, భేషజాలకు పోకుండా భయాందోళనకు అసలే భయాందోళనలు అసలే లేవని ముందుకు నడుస్తున్న మన బాలయ్య జన్మదినం ఈరోజు. రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఓటమి ఎరగని బాలకృష్ణ గారు దాదాపుగా మూడు తరాలని ఉత్సాహపరుస్తూ తిరుగులేని నాయకుడిగా, ఎదురులేని సేవకుడిగా, ప్రజాప్రతినిధిగా మనకు ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఈ రోజున బాలయ్య బాబు చిటికేస్తే అక్కడ ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతే, ఇక్కడ సీనన్న తలుచుకుంటే తొడలు కొట్టిన ప్రత్యర్థుల ప్యాంట్లు జారిపోయే పరిస్థితి. కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల తరపున పోరాడిన సిటీ రూరల్లో కనిపించే ఒక వ్యక్తిగా మాకు శ్రీధరన్న ఆదర్శం. అక్కడ అన్న అన్న వాళ్ళని బాలకృష్ణ ఏ విధంగా కాపాడుకుంటారో ఇక్కడ అదే భావాన్ని శ్రీధర్ శ్రీనివాసన్న మనల్ని కొనసాగిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారితో బాలయ్య బాబు ఏ విధంగా స్నేహాన్ని కొనసాగిస్తున్నారో అదేవిధంగా ఈరోజు నెల్లూరులోని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, జనసేన అభిమానుల అభిమానులు కానీ ఆత్మీయంగా పలకరిస్తూ ఆహ్వానిస్తూ ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆపదలో ఉన్న కార్యకర్తలను అండగా నిలుస్తూ విశేషమైన సేవలు చేస్తూ ఇదే ఆదరణని, ఇదే లెగసీని ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాలయ్య బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా సీనన్నకు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.